ఇది కుటుంబం, మధ్యతరగతి కుటుంబము, అందులో సంఘర్షణ వాళ్ళు అని చెప్పారు కదా రిలీజ్. కానీ సెకండ్ హాఫ్ మొత్తం అమెరికా తీసుకెళ్ళిపోయారుగా.
అంటే ఇక మొత్తము ఇక్కడే తీసినాం అనుకో, ఇంట్లో అప్పుడు టీవీ సీరియల్ తీసిర్రా బాబు అంటారు మీరు. మేము అన్నీ అంటే ఒక యూత్కి కూడా ఒక టార్గెట్ ఆడియన్స్ రీచ్ అవ్వాలి కదా.
తన వర్క్ మీద వెళ్తాడు కాబట్టి, యూఎస్ వెళ్ళాలి కాబట్టి.
మధ్యతరగతి కుటుంబ సంఘర్షణ లేదు కదండి.
No.
ఇక్కడ కుటుంబాన్ని మొత్తం వదిలేశారుగా ఇక్కడ మీరు.
ఇప్పుడు
Is working there for family only.
ఇప్పుడు ఒక వర్క్ మీద వెళ్ళాలి కదా. సో హీరో
మీరు వర్క్ చూపించలేదుగా, కామెడీ చేశారు.
ఎందుకు వర్క్ చేయలేదు? బలవాడి నువ్వు మొత్తం వర్క్ అంతా అదే కదా. ఇప్పుడు అదే కోడిగుడ్డు మీద ఈకలు మీరు వెతకాలని కూడా దొరుకుతాయి.
ఫ్యామిలీ కోసం కష్టపడి పైకి వచ్చిండని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నిరూపించింది. Because of middle class family, three brothers, three family, same situation. I'm very connected.
Why Superman?
అంటే మీరు సూపర్ మ్యాన్ లా చూపించారు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మిడిల్ క్లాస్ కుటుంబం నుండి ఒక అబ్బాయిని సూపర్ మ్యాన్ లో చూపించారు.
ఎక్కడ సూపర్ మ్యాన్ అంటే?
చివరిలో ఒక 100 200 మందిని ఎంతమందినైనా కొడుతుంటాడు.
నో, అది కాదు, అది కాదు. యాక్చువల్గా తను అనుకున్న మనుషులు తన ఫ్యామిలీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే ప్రాసెస్లో దాని సైజు మారొచ్చు. ఫస్ట్ హాఫ్లో కూడా వాళ్ళు వదిన ఎవరో బ్యాడ్ కామెంట్ చేస్తే ఏ రేంజ్లో రియాక్ట్ అయ్యాడు.
పర్వాలేదు, బాగానే
నో, పర్వాలేదని కాదు, అది ఏరియా డెన్సిటీ మారుతుంది అంతే. అది అంతే. లైక్
ఇక విలన్ని బట్టి హీరో ఉంటాడు కదా. అక్కడ రెండు జిల్లాల మనుషులు వస్తారన్న మరి హీరో కొట్టకుంటే ఎట్లా? విలన్ని బట్టి హీరో ఉంటాడు.
ఫైనల్గా ఒక అమ్మాయి విషయంలో రిలీజ్ అయ్యాడు. హీరో స్టాండ్ ఏంటి?
అదే చెప్పాడు కదా. కాదు కాదు, మన అదే చెప్పాడు కదా హీరో డైలాగ్, ఇందుకోసం చావటానికి కూడా సిద్ధం, ఎంతమందిని చంపడానికైనా సిద్ధం అన్నాడు. అదే కదా సినిమా.
అంటే నేను
ఇప్పుడు సినిమా చూసి బయటకు వచ్చిన చాలా మంది కామెడీ మొనాటిని అయిపోయింది అనేది ఒక టాక్ ఉన్నది. వెన్నెల కిషోర్ ప్లేస్ లో వేరే ఆల్టర్నేటివ్ ఆర్టిస్ట్ మనకి ఎవరు లేరా?
చాలా మంది
మీ నిజామాబాద్ కాబట్టి అట్లా పెట్టుకున్నారు.
ఇక నిజామాబాద్ నా పక్కోడు ఇట్లా చెప్తే బాగుంటుంది. నువ్వు నిజామాబాద్ అంటే మరి నిన్ను నేను పిఆర్ఓగా పెట్టుకోవాలిగా, పెట్టుకున్నాను ఎప్పుడన్నా? దేని దానికే డైరెక్టర్ ఏది రాసుకున్నాడో వాళ్ళకి ఆల్టర్నేట్గా అప్పుడు డేట్లు అవన్నీ చూసుకొని ఆర్టిస్ట్ని ఫైనల్ చేస్తారు. కిషోర్ అంటే 100% ఎంజాయ్ చేయకుండా 5-6 సీన్లు హిలేరియస్గా ఎంజాయ్ చేస్తున్నారు. అవి వర్క్ అయినాయి. సో వర్క్ అవ్వకుండా థియేటర్ రెస్పాన్స్ రాదు కదా.
సాంగ్ ప్లేస్మెంట్ చేంజ్ చేశారు. సాంగ్ ప్లేస్మెంట్ చేంజ్ చేశారు.
అదేనమ్మా, ఇప్పుడు సినిమాకు డైరెక్టర్ తీసుకున్న తర్వాత ఆ సాంగ్ ముందుంటే సినిమా ఫ్లో ఆగిపోతుంది. తీసుకెళ్ళి ఆ సాంగ్ తీశాడు, పెద్ద హిట్ అయింది, ఆ సాంగ్ ఆడియన్స్కి ఇవ్వాలి. సరే ఇలా లాస్ట్లో పెడదాం అనుకుంటా, నాకు చెప్పడానికి ఆలోచించుకుంటే చెప్పారు.
సేమ్ సిచ్యువేషన్ కదండి.
సో అక్కడ కూడా వాళ్ళిద్దరు ఒకటైన తర్వాత మ్యారేజ్ మూమెంట్ వాళ్ళిద్దరిది కాబట్టి మ్యారేజ్ సాంగ్ అక్కడ పెట్టుకున్నారు.
లాస్ట్ అవుతుంకుండా ఆపేస్తున్నారు అని చెప్పి.
లేదు లేదు, అంటే ఇప్పుడు అందరికి అందరికి ఎవరికి ఆపరేటర్లకు తెలియదు కదా. సో ఇప్పుడు మెసేజ్ వెళ్తుంది అందరికీ, సో ఫుల్ సాంగ్ ప్లే చేయాలని.
Please subscribe to IG Telugu channel.
Please like, share, subscribe and follow indiaglitz Telugu.
Hi, please like, share and subscribe indiaglitz Telugu channel on YouTube.
Please like and share and subscribe to indiaglitz Telugu.
Please like, share, subscribe indiaglitz Telugu and comment if you like this interview. Thank you.